ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురుగ్రహం ధనం, పుత్రులు, బంగారం, కుటుంబం, దైవ కార్యాలు, పూజలు, వ్రతాలు, గృహాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు మరి కలగాలంటే ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనే విషయాలు ఈ రాశి చివరిలో చూద్దాం. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఈరోజు వీరికి గురుగ్రహ విశేషము చేత అనుకున్న పనులు కాక వృత్తి వ్యవహారములో, వ్యాపారములో అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. కుటుంబంలో వ్యతిరేకమైనటువంటి విధానాలు కలిగి ఉంటాయి. ధన నష్టం కలగగలదు. ఎక్కువగా చికాకులు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో అధికమైన ఫలితాలు కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో కొద్దిగా నష్టం అనేది వాటిల్లగలదు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ ఇత్యాది రంగం వారికి మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు డిజైనింగ్, డైరెక్షన్ ఇత్యాది యొక్క రంగంలో వారికి అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలగగలదు. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున ఈ రాశి వారందరూ గురు మరియు శని, రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున బుధ మరియు రాహుగ్రహాలకు పూజలు సలిపి పెసర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలవు. కావున సుఖంగా సంతోషంగా ఉండగలరు.